టీటీడీలో పింక్ డైమండ్ వ్యవహారం మరోసారి తెర మీదకు వచ్చింది. మైసూరు మహారాజు తిరుమల శ్రీవారికి కానుకగా సమర్పించిన హారంలోని పింక్ డైమండ్ మాయమైందన్న రచ్చ అప్పట్లో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో తిరుమల శ్రీవారి హారంలో పింక్ డైమండ్ మాయమైందని నాటి ఆలయ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు చేసిన ఆరోపణలపై కేంద్ర ఆర్కియాలజీ విభాగం అధ్యయనం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో మైసూరు మహారాజు శ్రీవారికి కానుకగా సమర్పించిన హారంపై ఆరా తీసింది. తిరుపతికి చెందిన మైసూర్లోని ఏఎస్ఐ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి ఈ అంశంపై లోతుగా పరిశీలించారు. ఈ క్రమంలో మైసూర్ ప్యాలెస్లో ఉన్న రికార్డులను, తిరువాభరణం రికార్డులను పరిశీలించారు. మైసూరు మహారాజుకు సంబంధించిన ప్రతి వివరాలు భద్రపరిచిన రికార్డుల్లో దాదాపు అరవై కాగితాలను పరిశీలించారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి తొమ్మిదిన మైసూరు మహారాజు జయచామరాజేంద్ర వడియార్ శ్రీవారి దర్శనం కోసం తిరుమల వచ్చారని, బాల్యంలో ధరించిన తన హారాన్ని స్వామివారికి కానుకగా సమర్పించినట్లు వివరాలను బయటకు తీశారు. అప్పట్లో దాని విలువ ఎనిమిది వేల ఐదు వందలుగా ఉన్నట్లు రికార్డులను పరిశీలించి స్పష్టం చేశారు. ఈ మేరకు ప్యాలెస్ డైరెక్టర్ నుంచి వివరాలు సేకరించారు. టీటీడీ అధికారులు రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పటి రాజమాత ప్రమోదాదేవిని కలిసి శ్రీవారికి మైసూరు మహారాజు సమర్పించిన హారంలో పింక్ డైమండ్ ఉందా లేదా అన్న దానిపై ఆరా తీశారు. మైసూర్ ప్యాలెస్లో అందుబాటులో ఉన్న రికార్డులోని వివరాలను రాజమాత ప్రమోదాదేవిని అడిగి తెలుసుకున్నారు. ఏఎస్ఐ ఎపిగ్రఫీ డైరెక్టర్ పుణ్యత్వం రెడ్డి వెల్లడించిన వివరాల ప్రకారం మైసూరు మహారాజు కానుకగా ఇచ్చిన హారంలో కెంపులు, కొన్ని రత్నాలు పొదిగి ఉన్నట్లు స్పష్టం చేశారు. రికార్డుల ప్రకారం పింక్ డైమండ్ ప్రస్తావన హారంలో లేదని తేల్చి చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో రాజకీయంగా కూడా రచ్చను రాజేసిన శ్రీవారి హారంలోని పింక్ డైమండ్ వ్యవహారం కెంపుగా తేలగా ఇప్పుడు మళ్లీ తెర మీదకి రావడం మరోసారి చర్చకు దారితీసింది.